హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక సూపర్ టేస్టీ జంతికల్ని చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో జనరల్గా పెరుగు పులుస్తూ ఉంటుంది కదా, లేదంటే ఒక్కొక్కసారి పెరుగు మిగిలిపోతూ ఉంటుంది. సో మిగిలిపోయిన పెరుగుని కానీ పులిసిపోయిన పెరుగుని కానీ పడేయకుండా ఇలా జంతికలను చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి టేస్ట్ చూస్తే ఎవ్రీ టైం ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇవి చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే పెరుగు జంతికల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 3 కప్పుల దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఇక్కడ నేను 3 కప్పులు బియ్యం పిండికి సరిపోయే కొలతలతో చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే అన్ని ఇంగ్రీడియంట్స్ని డబుల్ చేసుకోండి, సరిపోతుంది. ఇందులో 1 టీ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ వాముని వేసుకోండి. అలాగే ఇందులో 2 స్పూన్లు కలోంజి గింజలను వేసుకోండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర కలోంజి గింజలు లేకపోతే 2 స్పూన్లు నువ్వులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ని తీసుకొని బాగా మరిగించి వేసుకోండి. ఈ పిండి అంతా కలిసేలాగా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చేత్తో ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి రుచి చూసి ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో బాగా చిలికిన పెరుగుని ఒక కప్పు తీసుకొని కొంచెం కొంచెం పెరుగుని వేసుకుంటూ పిండికి బాగా పట్టేలా కలుపుకోండి. ఈ జంతికల్లోకి ఫ్రెష్ పెరుగు కంటే కూడా పులిసిన పెరుగు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోండి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోండి. ఈ పిండి ఆరిపోకుండా మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత జంతికల గొట్టంని తీసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. మీరు ఏ హోల్స్ ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ జంతికల గొట్టంలో పెట్టుకోండి. మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో బాగా కాగనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికలను వత్తుకోండి. వేసిన వెంటనే కదపకూడదు, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా చేసుకోండి. అంతే అండి, ఈ janthikalu పుల్లగా, కారంగా, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.